Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి వెళ్తూ ఉన్నాము. లగేజెస్ అన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాను. బ్యాగ్లోనైతే బట్టలు పెట్టాను. అలాగే ఒక సంచిలోనైతే అమ్మ మురుకులు చేసిందని చెప్పాను కదా, అవి, అలాగే చెల్ల తెచ్చిన కొన్ని చిన్నపిల్లలకు కొన్ని టాయ్స్ అండ్ బ్యాగ్స్ తెచ్చింది కదా, అవైతే ఆ బ్యాగ్లో మొత్తం కూడా సర్దేశాను. 2 బ్యాగ్స్ అయితే అయ్యాయి. మళ్ళీ చెల్లివి కూడా 2 బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పేసి అయితే అమ్మ కరీంనగర్ వరకు అయితే వచ్చింది. మళ్ళీ ఇద్దరు పిల్లలు, అలాగే కొన్ని లగేజెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని అమ్మ అయితే కరీంనగర్ వరకు వచ్చి తర్వాత ఇంటికైతే వచ్చేసింది. అందరం కూడా రెడీ అయ్యాము. మేము
ఇంకా కొన్ని పోయాలి గిన్నె నీళ్ళు.
అద్దు వద్దు, బరువత్తంది వారికి ఆమె.
నీ మంచిగా ఉంది కదా. అయ్యా నీ బాగా నీ బాగుంటుంది, నీకు ఇష్టమేదా అయ్యా? ఇడతలేదా? కానీ కొడదామా కొంచెం కారం.
8:30కి అయితే బయలుదేరాము. 8:30కి బయలుదేరితే మట్టుకైతే ఈవినింగ్ అయింది. ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయితే అయ్యింది. నాకైతే చాలా అలసట అనిపించిందండి. కొంచెం అయితే పిల్లలు కూడా చాలా అలసిపోయారు.
అమ్మ కనిపించిందా? మీ సంచి కింద
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే వెళ్తూ ఉన్నప్పుడు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే 10 డేస్ అలా ఉన్నాను. పిల్లల్ని చూసుకుంది అమ్మ అయితే. అమ్మ చెల్లెలు ఉండే కదా, నాకు ఎక్కువగా బర్డెన్ అయితే అనిపించలేదు. అలాగే ఇప్పుడైతే వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ నేను ఒక్కదాన్నే కదా హైదరాబాద్లో, పిల్లలిద్దరినీ చూసుకోవాలి, అలాగే ఇంట్లో వర్క్ మొత్తం కూడా నేనే చేసేసుకోవాలి. చాలా బాధ అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కూడా నేనైతే 10 డేస్ 15 డేస్ అలా ఉంటాను. వెళ్తూ ఉన్నప్పుడైతే చూడండి, స్వీట్ కార్న్ అయితే అక్కడ కొన్నాము. 2 అయితే తీసుకుంది అమ్మ. చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా ఇలా స్వీట్ కార్న్ అయితే మా పాపకు తీస్తుంది. మా పాపకి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము, అందుకని అయితే అక్కడ కొన్నాము. 2 అయితే కొన్నాము. చాలా స్వీట్గా ఉన్నాయండి, చాలా నచ్చాయి నాకు కూడా. నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయి. మా చిట్టి పాపకు చాలా ఇష్టము. మా చిన్న పాప కూడా తింటానన్నది, కాకపోతే తనకి ఇంకా పళ్ళు రాలేదు కదా, తనకైతే ఇవ్వలేదు, అరగదని చెప్పేసి. అమ్మ అయితే కరీంనగర్లో దిగిన తర్వాత వెళ్ళిపోయింది. మేమైతే మళ్ళీ హైదరాబాద్కి అయితే బస్ ఎక్కి వస్తున్నాము. అమ్మ వెళ్తున్నప్పుడు మా పిల్లలు అయితే చాలా ఏడ్చేశారు అమ్మ వెళ్తుందని. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. చూడండి, బస్ స్టాప్లోనైతే దిగితే మా వారు వచ్చారు. మా వారు తీసుకెళ్ళడానికి. మా పిల్లలు చూడండి మా వారి దగ్గరే ఉంటూ ఉన్నారు. నా దగ్గరికి రమ్మంటే మటుకు అయితే అస్సలు రాలేదు. ఇక వాళ్ళ నాన్నని చూడక చాలా రోజులు అవుతుందని చెప్పేసి మా చిన్న పాప అయితే మా వారి దగ్గరే ఉంది. మా వారు బజ్జీలు తీసుకున్నారు అక్కడ, మిర్చి బజ్జీలు అండ్ కొన్ని పునుగులు అయితే తీసుకున్నారు. అవైతే ఇంటికైతే తీసుకొచ్చాము. అలాగే మా చెల్లి దగ్గరికి రమ్మన్నా కూడా మా చిన్న పాప అసలు రాలేదు. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలు అయితే చక్కగా తింటూ ఉన్నారు మిర్చి బజ్జీలు అండ్ పునుగులు. వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి మా వారు అయితే తీసుకున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హైదరాబాద్కి ఇలా జరిగిందండి మా జర్నీ. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి అయితే మా తమ్ముడు ఉన్నాడు మా ఇంటి దగ్గరే. వాడు ఎగ్జామ్ రాయడానికి అయితే వచ్చాడు, ఇక్కడే ఉన్నాడు. వంట అయితే చేసేసాడు, ఎగ్ కర్రీ చేశాడు, చాలా బాగా చేస్తాడు. ఎగ్ కర్రీ అండ్ రైస్ అయితే వండాడు. మేమైతే వచ్చి తినేసాము. ఇలా చేసే వాళ్ళు ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, జర్నీ చేసి వచ్చి మళ్ళీ నేనే చేసుకోవడం అంటే ఇబ్బంది అవుతుంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.